హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం, కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ చాలా పక్కాగా 2029 ప్లానింగ్కి, ఎలక్షన్ ప్లానింగ్కి పక్కాగా ముందుకు వెళ్తున్నట్లు మనకు సమాచారం. ఏదైతే ఒక మ్యాండేటరీతో మరి తెలుగుదేశం పార్టీ 2029 ఎన్నికల ఎజెండాను మరి 2028 జూన్ కల్లా, అంటే అమరావతిని ఖచ్చితంగా పూర్తి చేసి, అంటే పూర్తి చేయడం అంటే మొత్తం కాదు, ఖచ్చితంగా ఒక ప్రజలకు ఒక మ్యాండేటరీ, ఇది మేము కట్టి చూపించాము, రాబోయే రోజుల్లో మరింతగా అమరావతితో పాటు విజయవాడను అలాగే విశాఖపట్నాన్ని ఇటు కర్నూలును కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాము ఇదే మోడల్లో, హైటెక్ మోడల్లో అని మరి ఒక ఎన్నికల ఎజెండాను నిర్ణయించుకొని ఇప్పటి నుంచే పక్కాగా ప్లానింగ్తో వెళ్తున్నట్లు సమాచారం. అమరావతి ఫస్ట్ ఫేజ్ను 2028 జూన్ కల్లా, అలాగే పోలవరాన్ని 41.5 అంటే 41 మీటర్ల 5 అంగుళాలు ఖచ్చితంగా వాటర్ను నిలబెట్టి మరి 2029 ఎజెండాగా ఈ రెండింటిని నిర్ణయించి ఖచ్చితంగా ఎలక్షన్కి వెళ్ళాలని, జగన్మోహన్ రెడ్డిని 2029లో కోలుకోలేని దెబ్బ కొట్టాలని మరి కూటమిలోని తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్లానింగ్ చేస్తున్నట్టు సమాచారం. ఇది జనసేన బీజేపీకి ఒకవేళ వీరు మధ్య 2029లో మరి పొరపచ్చాలు వస్తే, ఒకవేళ విభేదాలు వచ్చి విడిపోయినా సరే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కేవలం సింగిల్గా పార్టీని అలాగే ప్రభుత్వాన్ని, పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా ఉండాలని తెలుగుదేశం పార్టీలోని నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అలాగే ముఖ్య నేతలు మరి భావిస్తున్నట్లు సమాచారం. ఇక్కడ ఏదైతే ఆ రోజు పోలవరాన్ని చూడటానికి బస్సుల్లో తీసుకెళ్ళి మరి చూపించి అక్కడ చూపించారో ప్రజలకు, మరి అదేవిధంగా మరి అమరావతిని పూర్తి చేసి ఖచ్చితంగా ఫస్ట్ పేజీని ప్రజల ముందు నిలబెట్టి, ఎస్ మేము ఇది కట్టి చూపించాము, అమరావతిని రాబోయే రోజుల్లో అమరావతిని ఇలానే అభివృద్ధి చేస్తాము. మరి ఇప్పటికే జెట్ స్పీడ్లో పనులు దాదాపు 24 గంటలు 3 షిఫ్టుల్లో అక్కడ జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వేసే ప్లాన్కు ఖచ్చితంగా బిగ్ ప్లాన్ వేసుకొని మరి వ్యతిరేకంగా ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలని, అందుకే మరి 3 లక్షల కోట్లకు పైగా అప్పు తేవడం జరిగిందని, ఇది దాదాపు దాంట్లో 70 to 80% Amaravati మీదే మరి తెలుగుదేశం పార్టీ అక్కడ కూటమి ప్రభుత్వం స్పెండ్ చేస్తుంది. ఇది రాబోయే రోజుల్లో అంటే 2-3 సంవత్సరాల తర్వాత ప్రజలకు మరి జగన్మోహన్ రెడ్డికి కనువిప్పు చేసే విధంగానే మేము అమరావతిని కట్టబోతున్నామని తెలుగుదేశం పార్టీలోని కీలక నేతలు చెప్తున్నాము. మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ మరి కూటమి వేసే ప్లాన్కు జగన్మోహన్ రెడ్డి మరి ఎలాంటి ఎజెండా ఫిక్స్ చేస్తారు 2029లో, ఖచ్చితంగా 2024లో 3 రాజధానులను ఎజెండా ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా అమరావతిని మరి అట్లా ఒక స్లీప్ మోడ్లో పెట్టినందుకే మరి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 70% దెబ్బతిన్నారని మనకందరికీ తెలుసు. కానీ మరి ఈ యొక్క కూటమి వేసే అడుగులను మరి జగన్మోహన్ రెడ్డి గారు వారు ఎలా దాటుతారో ఆ యొక్క మరి రాబోయే రోజుల్లో చూడాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ఎజెండా ఖచ్చితంగా ఇది భారీ ఎత్తున ప్లాన్ చేసుకునే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్నట్లు సమాచారం. మరి ఇది జగన్మోహన్ రెడ్డి ఎలా ఫేస్ చేస్తారో రాబోయే రోజుల్లో చూడాల్సిన అవసరం ఉంది. Thank you.